నవ ఆంధ్ర నిత్యం శ్రామికులు 45 సంవత్సరాలు బట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ప్రజల కోసమే కష్టపడ్డారు. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రజా సమస్యల మీద ఉన్నారు. అటువంటి వారు ఇవాళ 75వ సంవత్సరం పుట్టినరోజు వేడుకల్లో ఈ కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి గారి ఆలయంలో వారు ఆరోగ్యంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు మరి తీసుకెళ్లాల్సిన బాధ్యత వారి మీద ఉంది కాబట్టి ఆ దేవుడి ఆశీస్సులతోటి ఆరోగ్యంగా ఉండాలి. ఈ మూడు మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్న బాధ్యత వారి మీద ఉంది కాబట్టి వారి యోగక్షేమాల కోసం పూజ చేసిన మా ఎన్డీఏ కూటమి సభ్యులు రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన బొడ్డు వెంకటరామ చౌదరి గారు, అలాగే మా ఎమ్మెల్యే గారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు అందరూ కూడా వారు ఆరోగ్యంగా ఉండాలని లక్ష్మీనరసింహ గారిని వేడుకోవడం జరిగినది. వారు ఆనాడు ఏదైతే అప్పటి ప్రభుత్వం రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు ఇదే గుళ్ళో వాళ్ళ ఆరోగ్యంగా చంద్రబాబు నాయుడు గారు మరి జైల్లోంచి త్వరగా బయటికి రావాలని ఏదైతే కోరుకొండ లక్ష్మీనరసింహ గుడిలో మరి పూజలు చేసి మనం అడిగిన 53 సంవత్సరం 3 రోజులు వారిని అందులో పెట్టి మళ్ళీ వారు వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ఆశీస్సుల భగవంతుడే వారికి ఉన్నాయి కాబట్టే వారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని వారికి జన్మదిన శుభాకాంక్షలు ఎన్డీఏ కూటమి తరఫున, రాజానగరం నియోజకవర్గ ప్రజల తరఫున నేను తెలియజేస్తాను, మీ ద్వారా తెలియజేస్తాను.